ఒక నిరసన వేదిక. దేశంలో రాజ్యంలో రాజ్యం అనేది ఉన్నదా లేదా, ప్రభుత్వ పాలన సాగుతుందా లేదా అనే దానికి ఒక మత్తు తునక, ఓ గొప్ప ఉదాహరణ కూడా మీ ముందు ఉంచుతాం. ప్రధానంగా ఏంటంటే రోడ్డు పక్కన ఓ గుడిసె వేసుకొని చిన్న చిన్న కోళ్లను పెంచుకొని అమ్ముకునేటువంటి ఒక అభాగ్యురాల్ని తన కోడి పుంజును కొనుక్కెళ్ళి కొన్ని రోజులు అట్టి పెట్టుకుని నెల రోజుల తర్వాత ఈ పుంజు నాకు నచ్చలేదు అని నా పుంజు నాకు అమ్మి పెట్టమని చెప్పేసి ఒక అతను వచ్చి తిరిగి మళ్ళీ కోడి కోడి పుంజు తిరిగి ఇచ్చి వెళ్ళాడు. ఆ తర్వాత మరలా వచ్చి ఆ కోడి పుంజుతో పాటు మరో కోడి పుంజుతో పాటు కొట్టి ఆమెను తీసుకెళ్ళాడు. అయ్యా నా పుంజును రెండో దాన్ని తీసుకెళ్తావేంటి, ఒకటే కదా నువ్వు తీసుకెళ్లాల్సింది అని అంటే ఆమెను కొట్టు కొట్టాడు. సైతం ఒక సన్నివేశం. ఆ తర్వాత ఏమో పోయి రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఎస్ఐ గారు ఏమాత్రం స్పందించలేదు. ఎస్పీ గారి దగ్గరికి వెళ్ళారు. ఎస్పీ గారి దగ్గరికి వెళ్ళి చెప్పినా కానీ భట్టిప్రోలు ఎస్ఐ గారు ఏమాత్రం చర్య తీసుకోలేదు. అంటే భట్టిప్రోలు ఎస్ఐ గారు ఆయన సొంతంగా ఓ రాజ్యాంగాన్ని రాశారు. ఆయన రాజ్యాంగం సపరేటు, ఆయన రాజ్యాంగాన్ని ఆయనకు తోచిన విధంగా అమలు జరుపుతాడు. ప్రభుత్వంతో సంబంధం లేదు ఆయనకి, ప్రజలతో సంబంధం లేదు, ప్రజాస్వామ్యంతో సంబంధం లేదు. అలాంటి ఒక దారుణమైన స్థితిలో ఎస్ఐ గారు ఏ మాత్రం కూడా పట్టించుకోలేదు. ఈ రోజు కూడా ఆడు కొట్టిన దెబ్బలకి ఆమె బాధపడుతూనే ఉంది. ఇలాంటి స్థితిలో ఒక ఎస్ఐ గారు ఎలాంటి వాళ్ళకి న్యాయం చేస్తారు? నేను ఇంకొక ఉదాహరణ కూడా చెప్తున్నాను. రేపల్లెలో ఓ సన్నివేశం జరిగింది. ఎవరిదో పది రోజుల క్రితం కారు పోయిందని కంప్లైంట్ ఇస్తే పట్టించుకోవాలి. ఈ లోపు మరొక అతను వచ్చేసేసి ఎవడో కారు ఇక్కడ వదిలెళ్ళాడు, ఐదు రోజులు ఆరు రోజులు అవుతుంది వదిలెళ్ళి అని ఎస్ఐకి చెప్తే, అరే ఈ కారు పోగొట్టుకున్న పది రోజుల క్రితం పోగొట్టుకున్న వ్యక్తిదేనేమోనని చెప్పేసి ఇప్పించే ప్రయత్నం చేయలేదు, అప్పుడు పట్టించుకోలేదు. నేను ఒకే మాట అడుగుతా, రాజ్యము, ప్రజలు మనకి శాలరీస్ ఇస్తుంది దేనికి, డబ్బులు ఇస్తుంది దేనికి? నెల నెల జీతాలు ఇచ్చేసి మనల్ని పోషిస్తున్నప్పుడు, ఈ ప్రజలే మనం చేస్తున్నప్పుడు, ఆ ప్రజలకు అన్యాయం జరిగినప్పుడు పట్టించుకోకపోతే ఎవరు పట్టించుకుంటారు? పోయి నేను ఒకే ఒక్క మాట్లాడుతాను. ఒక్కసారి ఈ అంజమ్మ అనే ఆవిడ ని ఎవరితో అయినా మాట్లాడి, ఎవరైనా సరే మాట్లాడి, ఇదిగో ఈ అంజమ్మ అనే ఆవిడ అబద్ధాలు చెప్తుందని అనగలరా? వాళ్ళు యానాదులు. యానాదుల్లో ఎక్కువ శాతం నూటికి తొంభై తొమ్మిది శాతం వాస్తవం చెప్తారు. అబద్ధం ఆడించాలన్నా ఆడలేరు, చేత కదా. అలాంటి ఒక అమాయకులకి న్యాయం చేయ చేయలేని స్థితిలో అలాంటి ఎస్ఐ మీద శాఖాపరమైన చర్యలు తీసుకోవాలని, ఎస్ఐ మీద శాఖాపరమైన చర్యలు తీసుకోవాలని, అదేవిధంగా అంజమ్మను కొట్టి హింసించి తిట్టినటువంటి వ్యక్తి పైన వెంటనే ఎఫ్ఐఆర్ కట్టాలి. ఈ ఎఫ్ఐఆర్లో కూడా ఒక మాట చెప్తున్నా, ఇన్ని రోజులు ఈ ఎఫ్ఐఆర్ కట్టడానికి డిలే లేటు కావడానికి కారణం ఎస్ఐ. ఎస్ఐ కారణంగానే లేటు అయ్యింది అని ఆ ఎఫ్ఐఆర్లో రాసి తీరాలి, అది పద్ధతి. అలా రాయకుండా గనక ఎఫ్ఐఆర్ మీరు నమోదు చేస్తే మరలా ఇదే జనం వచ్చేసేసి ఇదే టెంట్ కొనసాగిస్తారు. అయితే గౌరవనీయులు సిఐ గారు, రేపల్లె సిఐ గారు విషయం చెప్పడం జరిగింది. దీనిపైన చర్య తీసుకుంటామని డిఎస్పీ గారితో కలుస్తామని చెప్పారు. అయితే వేదిక పెద్ద